మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
అంటే భక్త ప్రహ్లాదుడు, అభిమన్యుడు తల్లి గర్భంలో ఉన్నప్పుడే మంచి మంచి విషయాలు, బయట జరిగిన విషయాలను వారు విన్నారు. మరి ఇప్పుడున్న ప్రస్తుత జనరేషన్లో తల్లి గర్భంతో ఉన్నప్పుడు ఎలాంటి విషయాలు వింటే సత్ప్రవర్తన గల పిల్లలు పుడతారు అని మనం చెప్పుకోవచ్చు అంటారు?
అది చాలామంది పర్సనాలిటీ డెవలప్మెంట్ ఇలాంటి వాళ్ళు లేదా మొరాలిటీ చెప్తుంటామని చెప్పి బాబాలు వీళ్ళు చెప్తున్నారు.
ఉమ్, ఉమ్,
కానీ లక్షణాలు వేరే ఉంటున్నాయి. దీనికి ఎలా చెప్పాలి అంటే, మీరు అరటి చెట్టు పాతి పెట్టాలి.
ఉమ్,
చెట్టు పాతి పెట్టరు. ఒక దుంప ఉంటుంది, తడిగా ఉన్న చోట పెడతారు.
ఉమ్,
పూర్వకాలం అరటి చెట్లు ఎక్కడో తెలిసినా మన చేతులు కడుక్కోవడం, ఇప్పుడు సింక్ అని వాడుతున్నాం కదా, అప్పట్లో చేతులు కడుక్కోవడానికి అరటి చెట్టు దగ్గరికి ఆడుకునేవారు.
ఉమ్. అరటి చెట్లు.
ఎంచేత అక్కడ నీళ్లు ఎంత ఎక్కువ పడితే అంత బాగా అరటి చెట్టు మొలుస్తుంది.
ఉమ్,
నీళ్లు ఎంత ఎక్కువ పడితే ఆ దుంప అంత బాగా మొలుస్తుంది. అంటే దుంపకి కావాల్సింది మట్టి నిజమే, నీళ్లు కూడా.
ఉమ్.
నీళ్లతో పాటు చేయగడుతున్నాం అంటే అర్థం మనం తిన్న ఆహారం ఉంది, ఈ ఆహారం మిగిలింది దాంట్లో కడుతున్నాయి అనమాట.
దానికి
అంటే మొట్టమొదటి ఏమిటనమాట, మంచి లక్షణాలు రావాలి అంటే తింటున్న ఆహారం స్వాదు అయింది కావాలి.
ఉమ్,
నా కలంజం భక్ష ఏత్ అని శాస్త్రం. కలంజం అంటే ఉల్లిపాయ అని చెప్పి.
ఉమ్.
మరి ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేదుంటారు కదండి.
అవును.
ఉల్లి చేసే మేలు అన్నారు తప్ప ఉల్లిపాయ ముక్కలని ఎవడు అనలేదు అక్కడ.
ఉమ్,
ఉల్లి రసం తీసి తేనెతో కలిపి గర్భవతులైన వాళ్ళకి పెడితే లోపల బిడ్డకి వేడి చేయడం లాంటిది ఉండదు.
ఉమ్,
ఇది గుర్తుపెట్టుకోవాలి.
ఉమ్,
అది ఉల్లి చేసే మేలు. అలాగే ఇంకొకటి ఉంది, నారదుడు చెప్పాడు, ఒంటికి అనారోగ్యం తెచ్చే పదార్థం ఏది ఉంటుందో అదే రోగాన్ని తగ్గిస్తున్నాయి అన్నాడు.
ఉమ్,
ఇదేమిటయ్యా అన్నాడు ధ్రువుడు.
ఉమ్,
ఏం లేదు, కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు దుంపలు తింటారనుకో, కీళ్ళ నొప్పులు పెరుగుతాయి. అదే దుంప తొక్కు తీసి రసం తీసి ఒంటికి పాముకున్నారనుకో, నొప్పులు తగ్గుతాయి.
ఉమ్. అవును.
అంటే రోగానికి ఏది కారణమో ఆరోగ్యానికి అదే కారణము చెప్తాడు ప్రహ్లాదుడికి అక్కడ ఓ చోట నారదుడు.
ఉమ్,
ఇలా ఉంటుంది. అంచేత మొదటగా ఏం జరగాలి? తింటున్న ఆహారము.
ఉమ్,
కాఫీలను వద్దని నేను అంటలేదు, ఒక నియమితమైన పద్ధతిలో తీసుకోండి వాటిని.
ఉమ్,
ఇలా ఉన్నప్పుడు ఈ ప్రభావం అంతా కూడా బిడ్డ మీద ఉంటుంది.
ఉమ్,
ఎంచేత ఈ జీవుడు 3 నెలలు వచ్చేసరికి ఒక రూపం వస్తూ వస్తూ ఉంటుంది, ఇంకా రూపం రాదు.
ఉమ్,
9వ నెల గడుస్తుండగా పూర్తి రూపం వస్తుంది. ఈ లోపల ఏం చేస్తున్నారు మీరు? రకరకాల పదార్థాలు పెడుతున్నారు.
హ్మ్.
ఈ పదార్థాల తాలూకు సారమంతా పిండము లోపలికి వెడుతుంది. ఆ పిండములోకి వెళ్ళే పదార్థాలని బట్టి కన్ను, ముక్కు ఇలాంటివి ఏర్పడుతున్నాయి నెమ్మదిగాను.
హ్మ్.
అయింది అక్కడికి. అయిన తర్వాత అందుకనే మన వాళ్ళు సూడిదలప్పుడు స్వీట్లు పెట్టమంటారు.
హ్మ్.
ఎందుకు స్వీట్లు పెట్టడం? ఈ పిల్ల 6-7 నెలలుగా ఏమీ తినకుండా ఉన్న కారణం చేత బిడ్డకు అదే ఆహారం వచ్చింది. బయట వాతావరణం తాలూకు ఆహార పదార్థాలు ఈ అమ్మాయి తినలేదు, బిడ్డకి అవి రాలేదు.
హ్మ్.
అందుకని సూడిదల వేళ అరిసెలు, చలిమిడి పెట్టడంలో ఏంటి 12 నెలల తాలూకు ఆహార పదార్థాలు దాంట్లో ఉంటాయి.
సలివిడి. హ్మ్. హ్మ్.
అంచేత అందుకనే పాతకాలపు డాక్టర్లు కొందరు ఉండేవారు. ఎప్పుడు పుట్టావయ్యా?
హ్మ్.
నా పుట్టికి పుట్టింది ఎప్పుడు చెప్పు అనేవారు. డేట్ ఆఫ్ బర్త్ చెప్తే దాన్ని బట్టి ఇలా చూసుకుని మందులు ఇచ్చేవారు.
హ్మ్.
ఇప్పటికి ఉంది అలవాటు ఫారిన్లోనూ.
హ్మ్.
అంటే ఏమిటి, ఏ 10 నెలలు నువ్వు గర్భంలో ఉంటావో దాని తాలూకు జబ్బులు నీకు రావు.
హ్మ్.
ఏ 2 నెలలు బయటకు వస్తావో దాని తాలూకు జబ్బులు వస్తాయి. దాన్ని బట్టి చెప్పేవారు అన్నమాట ఇది.
హ్మ్.
అందుకని మొదటగా గర్భవతులైన వాళ్ళు జాగ్రత్తగా ఇలా ఉండాలి. అలాగే వింటున్న మంచి మాటలు వినాలి, చక్కటి సంగీతం వినాలి. అప్పుడు ఏమవుతుంది, అవి కూడా ప్రేరణ చెందుతాయి జాగ్రత్తగాను. దీనికోసమనే డాక్టర్ మహీధర నళిని మోహన్ గారు అని చెప్పి బాలప్రభ అని ఉండేది ఆంధ్రప్రభలో.
హ్మ్.
వనసీమలలోని కథ రాశాడు ఆయన. లేడిపిల్ల పుట్టి పెరిగి పెద్దది ఎలా అవుతుంది అదే వర్ణన.
హ్మ్.
దాంట్లో వీళ్ళకందరికీ కూడా లక్షణాలు కనిపించి చూపించాడు ఆయన. ఒక లేడిగా పొగరు ఎలా వస్తుంది అవి.
హ్మ్.
అలాగే కులాసా కుటుంబం ఆయనే రాశాడు ఇంకోటి.
హ్మ్.
ఒక కోడి గుడ్డు పెడితే గుడ్డుని పొదిగి ఎలా వస్తాయి చెప్పండి. ఇది పిల్లల కోసం రాసిన నవలమ్మా, ఇప్పుడు ఎవరు చదవరు, అవి దొరకట్లేదు అవి.
హ్మ్. హ్మ్.
దాంట్లో చెప్తారు. అక్కడ చిట్ట చివరకు తాతయ్య అంటాడు, ఒరే మనం పుట్టినప్పుడు కూడా ఇలాగే వచ్చానురా క్రమక్రమంగాను.
హుహు.
కళ్ళ నీళ్ళు వస్తాయి తలుచుకుంటే ఎప్పటికీ అది.
హ్మ్.
అలాగా వీళ్ళు లోపల ఉన్న వాళ్ళు ప్రహ్లాదుడు కానీ ఎవరు ఈవిడ అభిమన్యుడు కానీ తినకూడని పదార్థాలు తినలేదు, శుభ్రంగా ఉన్నారు.
హ్మ్.
కానీ కృష్ణుడి కథలే విన్నాడు అభిమన్యుడు.
హ్మ్.
ఆ తొందరతనం అలవాటైపోయింది. మేనమామే దుందుడుతనం కదా అక్కడ అవసరం.
<giggles> హ్మ్.
అందుకనే చూడండి పద్మవ్యూహం నా చేయలేదా వెళ్ళిపోయాడు బాబు. అది ప్రహ్లాదుడికి ఏమైంది, నారదాశ్రమంలో ఉన్నాడు.
హ్మ్.
ఎక్కడ చూసినా నారద శబ్దం, నారాయణ శబ్దం, అది దీను ఎక్కడ అదే మళ్ళీ కష్టం వచ్చారు నారాయణ నారాయణ.
హ్మ్.
సో అతని స్థితి ఏమైపోయింది, ఓహో నారాయణ మంత్రం అదే ఉంది నిజమే, ఆ ధైర్యం వచ్చింది.
హ్మ్.
అందుకనే హిరణ్యకశిపుడు అన్ని ఇబ్బందులు పెట్టినా సముద్రంలో పారేశాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఏమిట్రా అన్నాడు. తాతగారింటికి వెళ్ళి వచ్చా అన్నాడు.
హ్మ్.
తాతగారు ఏమిట్రా? అమ్మ లక్ష్మీదేవి కదా, లక్ష్మీదేవి నాన్న కదా తాతగారు, వాళ్ళ ఇంటికి వస్తేను నా పంపించాడు ఆయన.
హుహుహు.
ఎక్కడ పడితే అక్కడ. అలాంటి స్థితి పిల్లలకు వస్తుంది. ఆఖరి ఏనుగు తొక్కడానికి వచ్చింది, వస్తే ఏనుగు దండం పెట్టేట.
అవును.
వీళ్ళని కూడా శరణాగతి అనుకున్నారు. కాదు, ఓ ఏనుగు ఒక్క క్షణం ఆగు, ఈ పక్కన మాత్రం తొక్కకే, ఎందుకంటే లోపల మీ ముత్తాత గారు ముత్తాత గారు ముత్తాత గారు ఒకడు ఉండేవాడు, వాడిని మొసలు పట్టుకుంటే ఈయనే రక్షించాడు, ఈ లోపల ఉన్నాడు, తొక్కావనుకో ఆయన ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయిపోతాడు.
హ్మ్. హుహు.
దాన్ని ఏనుగు వెనక్కి వెళ్ళిపోయింది. ఇలాంటి జోకులు ఉన్నది అంటారు.
హ్మ్.
అంటే ఏమిటి, గర్భములో ఉండగా తల్లులు ఎలాంటి ప్రవర్తనతో ఉంటారో. అందుకనే గర్భవతులైన వాళ్ళు రోజు లోపల 5 సార్లు డ్రెస్సులు మార్చుకోవాలి.
హ్మ్.
వాడు అప్పుడు ఇది కాకపోయినా కానీ, ఎందుకని లేకపోతే వాడు పుట్టిన తర్వాత జీన్స్ ప్యాంట్ వేసుకుని ఇవాళ వేసుకుంది 15 రోజుల దాకా ఇప్పటివాడు.
హ్మ్. హ్మ్.
అద్దెకి మళ్ళీ అలవాట్లు వస్తాయి. అంచేత తల్లి ఎంత ఆరోగ్యకరంగా ఉంటుందో ఆరోగ్యపు లక్షణాలు వస్తాయి. మనస్సు ఎంత ప్రశాంతంగా ఉంటుందో అలాంటి ప్రశాంతత వస్తుంది.
హ్మ్.
ఏవైతే చూస్తుంటారో అది అలవాటు వస్తుంది.
అవును. హ్మ్.
ఇది నేను చెప్పే మాట కాదు, ఆయుర్వేదంలో చెప్పారు. అంతేకాదు అధర్వణ వేదంలో గర్భిణీ స్త్రీలకి నియమాలని మంత్రాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అలాగే మనకి నారద పురాణంలో, పద్మ పురాణంలో, బ్రహ్మవైవర్తంలో ఇవన్నీ కూడా అద్భుతంగా చెప్పారు.
హ్మ్.
అందుకని వీళ్ళందరికీ నేర్పడానికే మంత్రసాని. సాని అంటే తప్పు కాదమ్మా, మంత్రములకు స్వామిని, అధికారిని ఆవిడ ఉండేది.
హ్మ్. హ్మ్.
ఏం తిన్నారమ్మా ఇవాళ? ఆనందా? సరే అండి, ఇక కొంచెం కళ్ళు నల్లబడ్డాయి ఏదైనా చెప్పేవాళ్ళు వాళ్ళు. అలాగా అలా చూశాను నేను అలాంటి వాళ్ళని.
హ్మ్.
అదే అంటే నేను ఆడదానికి కాకపోయినా కానీ ఇంటికి వచ్చేవారు చూసి ఉండేవాడిని.
<laughs> అవును.
ఇలాగా అంటే మంత్రస్వామిని అంటారు. వాళ్ళు ఏమన్నారు, మిడ్ వైఫ్ అన్నారు అక్కడ.
హుహు.
మిడ్ వైఫ్ అంటే అర్థం ఏమిటి? వైఫ్ చూడాల్సిన బాధ్యత భర్తది, లేడు మధ్యలో. అంచేత వైఫ్ని మళ్ళీ వైఫ్ అంతటి ప్రేమగా చూడగలిగేది మిడ్ మధ్యలో ఉన్నవి.
హ్మ్.
ఆ పేర్లన్నీ అలాంటివేనమ్మా. అలాగే ఆయా అంటారు.
హుహుహు. అవును.
ఆయా పదం కూడా ఏమిటి? రక్షకురాలు అని వేదంలో, అందుకని ఆవిడ ఆయమ్మ అన్నారు.
హ్మ్. హ్మ్.
ఇన్ని రకాలు మనకి సాంప్రదాయంలో, భారతీయ సాంప్రదాయంలో చెప్పని విషయం లేదమ్మా.
హ్మ్. హ్మ్.
కానీ మీరంతా ఎంత స్వార్థపరులు అంటే చిన్న గ్లాస్ లోపల మొత్తం గంగానది పెట్టేయమంటారు మీరు బుద్ధిగా.
<laughs>
ఒక చిన్న క్వశ్చన్ వేసి ఇంత చెప్పండి అంటారు. అదనమాట సంగతి. అందుకోసం అయినా కానీ ప్రయత్నిస్తాం అది.
అలా. చ
అంటే ఇలా ఉండండి. గర్భవతులైన వాళ్ళు ఆహార వ్యవహార ఇత్యాదులు జాగ్రత్తగా ఉండండి. సాయంకాలం 5 తర్వాత చీకటి పడిన తర్వాత దయచేసి బయట తిరక్కండి.
హ్మ్.
ఉదయం పూట జాగ్రత్తగా మెళకువ తెచ్చుకోండి. శంకరాచార్యుల వారు కళ్ళ నీళ్లు పెట్టుకున్నారు.
హ్మ్.
ఒరే, నీ కడుపున పడ్డప్పటి నుంచి నువ్వు అమ్మకి ఎంత ద్రోహం చేసావురా, తినడానికి లేకుండా చేసావు కదరా.
హ్మ్.
అవి నిద్రపోతులు వేద్దాం అనుకో, ఆవిడే కనుక కోపం వచ్చి నువ్వు తన్నిన తన్నులకి లోపల కూర్చున్నప్పుడు ఆవిడే బయట తప్పుదంటే ఏమి ఉండేవాడు నువ్వు అన్నారు శంకరాచార్యుల స్తోత్రంలో.
హ్మ్. హుహుహు.
యాక్చువల్గా వాళ్ళ రుణం తీర్చుకోలేము.
హ్మ్.
అలాంటి వాళ్ళందరికీ నమోవాకాలు. అది విశేషం.
హుహుహు. నమస్కారం.